హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దామండి. లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయం, లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయం 51వ వచనం నుంచి. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి ఈ సంగతులన్నిటినీ తన హృదయములో భద్రము చేసుకునెను. యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషులు దయందును వర్ధిల్లుచుండెను. ప్రార్థన చేసుకున్నాడు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ఈ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. కూడికంతట్లో మీరే ముందు నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామాన వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామలో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక ఏమని చెప్పారు? మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టి. ఇది ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకూడదు, ఈ జీవితంలో మర్చిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయనకంటే ముందు వచ్చిన యోహాను గారు, యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులకు చెప్పినది మొదటిలో నుంచి ఆది అంటే మత్తయి సువార్త కాడి నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా ఎక్కువగా దీని గురించే చెప్పబడింది. దేని గురించి? మారు మనసు గురించి. ఎందుకు రాకడ ఆలస్యం చేస్తున్నారంటే అందరూ కూడా అంతటను మారు మనసు పొందాలని అందరి పట్ల ఏం కలిగి ఉండవు? దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. చెప్పే ప్రతి ఒక్క మాట, చెప్పే ప్రతి ఒక్క వాక్యం, బైబిల్లో నుంచి ప్రతి ఒక్క మాట కూడా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పింది ఆత్మ సంబంధమైన మాట, ఒక వ్యక్తిని రక్షించే మాట. అదేవిధంగా అవే మాటలు గ్రంథంలో నుంచి ఇప్పుడు వస్తున్నాయి. ఆ మాటలు ఏం చేయాలి? ఏదో కూర్చున్నాం, వచ్చేసాం, వెళ్ళిపోయాం, ఎక్కడికైనా, ఎక్కడెక్కడ ఆరాధనలోనైనా, మీటింగ్స్లోనైనా, కూడికలోనైనా వచ్చేసాం, వెళ్ళిపోయామంటే ప్రయోజనం లేదు. వాటిని ఏం చేయాలి? హృదయంలో ఉంచుకోవాలి. తర్వాత ఏం చేయాలి?
ఏం చేయాలి? ఇప్పుడు నుంచి కాదు, నాకంటే ముందు నుంచి ఉన్నవాళ్ళు ఉన్నారు, వింటున్నవారు ఉన్నారు, బాప్తిస్మాలు పొందిన వారు ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఈ వాక్యాన్ని వెల్లడవటంతోనే ఈ వాక్యం ఒక మాట వస్తుంది అని అంటే అది వెంటనే ఓ దీనికి జవాబు ఇది రావాలా అంటే ఇది చెప్పాలా అంటే దీని గురించి చెప్తున్నారా అనే మనకు వెంటనే రావాలి. అలా రావట్లేదు అని అంటే పిల్లవాడిని టీచర్ ఏదన్నా అడిగినప్పుడు చెప్పట్లేదు అని అంటే వాడు స్కూల్కి వెళ్ళట్లేదు, ఎప్పుడో ఒకసారి వెళ్తున్నాడు అని అర్థం. డైలీ వెళ్ళే పిల్లలకి మాస్టర్ ఆడ చెప్పంగానే ఏం చేస్తారు? వెంటనే వాళ్ళకి గుర్తొస్తుంది, వెంటనే చెప్పేస్తారు వాళ్ళు, ఓ ఇది అని. అలాగే మనం వాక్యం ప్రార్థనలో ఎప్పుడు ప్రతిదినం నిలకడగా ప్రతిదినం చేస్తూ ఉంటే, ఆయనతో సహవాసం చేస్తూ ఉంటే మనకు ఎలా ఉంటుందో తెలుసా? ఓ ఈ సందర్భంలో ఈ మాట చెప్పారంటే ఆహా ఇది ఇక్కడ ఉందా, దీని భావం ఇక్కడ ఉందా అనేది వస్తుంది. అంశం పాఠం పేరు ఏంటంటే ఈరోజు ఏంటి? పుట్టినరోజు సందర్భం. ఆ సందర్భంగా నేను సందర్భానుకూలంగా చెప్పడానికి ఎక్కడైనా కానీ ప్రయత్నిస్తాను. ఎందుకనంటే ఒకనాడు ఆ సేవకుడు నేర్పిన విషయం, వాక్యాన్ని ఎలా రాయాలి, ఎలా చెప్పాలి, తీసుకున్న అంశం ఎలా చెప్పాలి, దేని గురించి ఎలా చెప్పాలి, ఏ సందర్భం ఎక్కడ చెప్పాలని సేవకుడు వెంకటేశ్వరరావు గారు నాకు నేర్పిన పాఠం. అదేవిధంగా నేను అనేకమైన చోటలకు వెళ్ళి తెల్లవారుజామున నుంచి మధ్యాహ్నం వరకు కూడా అనేకమైన రౌండ్గా అనేకమైన చోటలకు వెళ్ళి వాక్యాన్ని ప్రకటిస్తున్నాను. ఒకనాడు వెంకటేశ్వరరావు గారు నాకు నేర్పినది ఎక్కడ ఎలా చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి అనేది నాకు అవన్నీ నేర్పారు. అదేవిధంగా ఇప్పుడు చెబుతున్నాను. ఈ రోజున ఈ విధంగా ఇలా ఉన్నాను అని అంటే, ఇలా చెబుతున్నాను అని అంటే, ఒకటి దేవుని కృప, తర్వాత ఆయన ఆలోచన ఇచ్చి ఎంతోమంది ఉంటే ఇదిగో ఈ సేవకుడే నీకు కరెక్ట్, ఎందుకనంటే ఆయన వెంట నువ్వు ఉంటేనే నీకు ఇది కరెక్ట్ అనని దేవుడు ఆలోచనతో ఆయన్ని నాకు పరిచయం చేసి ఈ విధంగా దేవుడు మాట్లాడిస్తున్నారు. మీ పిల్లలకు నేర్పవలసినవి ఏమిటి? అదే పాఠం పేరు, పిల్లలకు నేర్పవలసినవి ఏమిటి. అందులోని కొన్ని విషయాలు త్వర త్వరగా చూపిస్తాను. మీ పిల్లలకు నేర్పవలసింది ఏంటి? పిల్లలకు నేర్పాలంటే ఏం చేయాలి? ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు టీచర్ ఉంది, టీచరు ఏం చేస్తారు? వాళ్ళు ఏం చేస్తారండి? పిల్లలకి చెప్పాలంటే ముందు వాళ్ళు ఏం చేస్తారు? నేర్చుకుంటారు, చదువుతారు. ఆ తర్వాత వచ్చి వాళ్ళు ఏం చేస్తారు? పిల్లలకు నేర్పుతారు. వాళ్ళు నేర్చుకోకుండా పిల్లలకు నేర్పాలనంటే నేర్పలేరు. బైబిల్ గ్రంథంలో ఆ విషయాలు చాలా చెప్పారు. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4వ వచనం నుంచి అక్కడి నుంచి చూస్తే ఇశ్రాయేలు వినుము అంటారు. అంటే వినాలి. ముందు తల్లిదండ్రిగా పిల్లలకు నేర్పాలంటే ఏం చేయాలి? వినాలి. నువ్వు వినకోకుండా నీ పిల్లలకి ఏం నేర్పుతూ? నువ్వు ఆరాధనకు రాకుండా, మీకు కూడికి రాకోకుండా వాళ్ళకి నువ్వేం నేర్పుతూ, నువ్వేం చెప్పగలుగుతావు? ఒక్కసారి ఆలోచించండి. ఇది ఒక్కసారి కాదు, సుమారు ఇక్కడ 1100 మందికి సుమారు యూట్యూబ్ ద్వారా వెళుతుంది. ఇక్కడ మైకు అనే యంత్రం ద్వారా ఇక్కడ ఎంతోమంది వింటున్నారు. మనం వినాలి, వినకోకుండా నేర్పలేము. ఇక్కడ చెబుతున్న విషయం లూకాగారు రాసిన సువార్త 2వ అధ్యాయం 51, 52 వచనాల్లో అక్కడ పిల్లలకు నేర్పవలసిన విషయం, ఆ తల్లి కలిగి ఉన్న విధానాన్ని బట్టి యేసు క్రీస్తు ప్రభువారు ఆ చిన్న వయసులోనే ఆయన ఉన్న విధానం ఏంటనంటే తల్లిదండ్రులకు ఏమై ఉన్నారు? లోబడి ఉన్నారు. ఆయన మనకు మాదిరి మార్గం యేసుక్రీస్తు ప్రభువారు. ఒక చిన్న వయసులో నుంచి పెద్దవాడిగా యేసుక్రీస్తు ప్రభువారు ఏ సమయంలో ఏ వయసులో ఎలా ఉండాలో అవన్నీ కూడా మనకు నేర్పుతున్నారు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ఉన్నారు అని అంటే లోబడి ఉన్నారు. ఇదిగో నాయన పిల్లలకు చెప్పుకోవాలి. ఏమని చెప్పాలి? ఇదిగో నాయన తల్లిదండ్రుల మాట, మా మాట నువ్వేం చేయాలి? వినాలి. నువ్వు ఇంకో ఈ చెప్పింది ఇలా చేయాలి. అదే చెబుతున్నారు. అప్పుడే ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచుడి అని చెబుతున్నారు. తర్వాత చదివితే సమయం అయిపోయింది, రాసుకోండి. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 6వ వచనం. అక్కడ చెబుతున్నారు. ఏమని చెబుతారంటే, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. బాలుడు, అక్కడ పెద్దవాడు అన్న కాడ పుట్టినోట్లో నెంబర్ ఉండిద్ది, కింద ఏముంటుందో తెలుసండి? వృద్ధుడైనప్పుడు. అంటే నువ్వు బాల్యంలో వాడికి నేర్పితే, బాల్యంలో నేర్పితే వృద్ధాప్యం వచ్చే వరకు కూడా ఏమవరు? పడిపోరు, మార్గం తప్పరు అనని చెబుతున్నారు. తర్వాత చూస్తే ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 18, 19 వచనాల్లో చెబుతున్నారు కదా, వారినికి ఏం చేయాలంటే వారు కూర్చున్నప్పుడును, లేచినప్పుడును, పడుకున్నప్పుడును, త్రోవ వెళుతున్నప్పుడును వారికి ఏం చేయాలి? నేర్పాలి. ఈ రోజున నువ్వేదైతే కలిగి ఉన్నావో అదే ఈ పిల్లలు నేర్చుకుంటారు. యోహాను సువార్త 5వ అధ్యాయం 19వ వచనం.
కాబట్టి యేసు వారికి ఇట్లని ప్రత్యుత్తరం ఇచ్చెను, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచును అదే కానీ తనంతట తాను ఏది కూడా చేయడు. మనం ఏదైతే చేస్తున్నామో దాన్ని చేయడానికి ఏం చేస్తారో ప్రయత్నిస్తారు. తర్వాత చెబుతున్న విషయం చూడండి, సామెతలు 1వ అధ్యాయం 10-11 వచనాల్లో తల్లి చెబుతున్న విషయం, నాయనా పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకము, వెళ్ళకము, ఇదిగో ఈ మార్గంలో వెళ్ళు, ఇదిగో ఫలానా చాటకు వెళ్ళు, దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు, పాపుల మార్గమున నిలవకూడదు, అపహాసులు కూర్చుండు చోటను కూర్చుండకూడదు. అప్పుడు వెంటనే వాడు అడగాలి. అడగపోయినా సరే నువ్వు చెప్పాలి, ఏం చేయాలనుకున్నావు నాయన, ఈ పయ్యి చేయకూడదు, ఈ కింద చేయాలి. ఏం చేయాలి? యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఇదిగో నాయన అని నేర్పాలి, పిల్లలకు నేర్పాలి, కంఠస్థ వాక్యం నేర్పాలి. ఈ రోజున పిల్లలు ఆహా ఎంత చక్కగా పాటలు పాడారు, పాటలు పాడుతున్నారంటే అబ్బా భలే చక్కగా నేర్పుతున్నారు. అలా దేవుని పాటలు, తర్వాత వాక్యం, తర్వాత ప్రవర్తన అంటే మనం కలిగి ఉన్న దాన్ని బట్టి ఉంటారు. ఇవన్నీ కూడా పిల్లలకు మనం నేర్పుకున్నప్పుడు ఆహా ఎవరి పిల్లలు ఎంత చక్కగా పాడుతున్నారు, ఎంత చక్కగా మాట్లాడుతున్నారు అనే పేరు వచ్చినప్పుడు ఎవరికి ధన్యత? తల్లిదండ్రులకే. వాడు ఏదన్నా పనికి మాలి పని చేసి ఏదన్నా చేస్తే ఎవడు రీడు, ఎవరి పిల్లడు అని అన్నా ఆ చెడ్డ పేరు మీకే. అర్థమవుతుందండి? నేర్పాలి. ఏమి నేర్పాలి? మంచి మార్గంలో, దేవుని మార్గంలో నేర్పాలి. తర్వాత ఆదికాండం 34వ అధ్యాయం 1-2 వచనాల్లో అక్కడ చెప్పవలసిన విషయం ఏంటంటే, బైబుల్ గ్రంథం ఎక్కువగా చెబుతున్న విషయం ఏంటంటే, ఎక్కువగా మగపిల్లల గురించే చెప్పింది ఎక్కువగా. ఎందుకని అని అంటే వాళ్ళు దారి తప్పిపోతారు, దుష్టుని ఎరలో పడిపోతారు, సరైన మార్గంలో వారు ఉండరు అని బైబుల్ గ్రంథం ఎక్కువగా మగపిల్లల గురించే చెబుతుంది. బాలురు నడవలసిన త్రోవను వాడికి నేర్పుము అనని ఇలాంటి విషయాలు చెప్పినప్పుడు ఇక్కడ చెబుతున్న విషయం ఆ తల్లి ప్రతి ఒక్కరూ కూడా చెప్పుకోవాలి. ఏమని చెప్పాలంటే, ఇదిగో నాయన, ఎవరినైనా ఒక సహోదరుని చూసినప్పుడు, ఒక స్త్రీని చూసినప్పుడు ఆమె నీకు ఎవరో తెలుసా, నీ సహోదరి, నీ చెల్లి అనని పిల్లలకు నేర్పుకోవాలి, చెప్పాలి. నువ్వు వాళ్ళకి నేర్పవలసిన విషయం ఏంటంటే ఇది చెప్పాలి, ఈ విషయాలు చెప్పాలి. ఇదిగో నాయన, మీ చెల్లితోని ఇప్పుడు నాతోని ఎలాగైతే ప్రేమగా మాట్లాడుతున్నావో, మమ్మల్ని ఎలాగైతే చూస్తున్నావో, బయట ఉన్న సహోదరిని కూడా నువ్వు అదే చూపుతో అదే విధంగా చూడాలి నాయన, అదే ప్రేమతో మంచిగా నువ్వు మాట్లాడాలి నాయన అని చెప్పుకోవాలి. అలా చెప్పితే తల్లిదండ్రులు ఈ రోజున బయట ఎందుకు అలా జరుగుతాయండి?
పట్టించుకోకుండా ఫోన్లు ఇచ్చేసి తర్వాత వాళ్ళ ఇష్టానుసారంగా ఎలా పడితే అలా వదిలేయమట్టి ఎన్ని హత్యలో, ఎన్ని అత్యాచారాలు, ఎన్ని భయంకరమైన విధానానికి వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ సోషల్ మీడియాలో అవన్నీ చూస్తూనే ఉన్నారు, అవన్నీ చూస్తూనే ఉన్నారు. మనం నేర్పాలి వాళ్ళకి. తర్వాత చూడండి, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ రాసిన తిమోతి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో అక్కడ చెబుతున్న విషయం ఏంటంటే, పిల్లలకు నేర్పాలి. ఏమని నేర్పాలంటే, ఇదిగో నాయన వృద్ధుల పట్ల నువ్వేముండాలి, వాళ్ళ తండ్రిగా భావించాలి. ప్రేమ. ఈ రోజున వృద్ధుల్ని చూస్తే పిల్లలైనా ఎవరైనా చూడు, వాళ్ళు అసలు సరిగా మాట్లాడరు, వాళ్ళు చెప్పింది వినరు, పట్టించుకోరు, ఆ విధంగా ఉంటున్నారు. నాయన అలా ఉండకూడదు నాయన, వాళ్ళని ప్రేమగా చూడాలని చెప్పుకోవాలి. చివరిగా ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం, వాక్యం చదువుట విషయంలో ఇదిగో సమయం సమీపించుతుంది కనుక ఈ ప్రవచన వాక్యములను చదువువాడును వినువాడును గైకొనువాడును ఎవరంట? ధన్యులు. నాయన నువ్వు ఎలా ఉండాలి? ధన్యకరంగా ఉండాలి నాయన. ఈ వాక్యాలు నువ్వేం చేయాలి? చదవాలి, ధ్యానించాలి, నువ్వు ఆ విధంగా ఉండాలని చెప్పుకోవాలి. వారికి ఇవ్వాల్సిన బహుమానాలు ఏంటో తెలుసండి? వారికి ఇవ్వాల్సిన గిఫ్ట్లు ఏంటో తెలుసా? ఈ గ్రంథాన్ని ఇవ్వండి, ఈ గ్రంథాన్ని ఇవ్వండి. 15వ తారీఖున అక్షయ తల్లి పుట్టినరోజు. ఆ రోజున కొన్ని బైబుల్స్ అవి తీసుకొచ్చి ఆ రోజు బైబుల్ అంటే అనేకమైన ప్రాంతాల్లో యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, తర్వాత స్టేటస్ ద్వారా, ఇవన్నీ ద్వారా వెళ్తున్నాయి. తర్వాత బైబుల్ ఎవరికైతే లేదో, బైబుల్ కొత్త నిబంధన పాత నిబంధన రెండు కలిసి అది ఎవరికైతే లేదో వారికి బైబుల్ ఇవ్వడం జరుగుతుంది. వారు అడిగినప్పుడు వారికి బైబుల్ ఇవ్వటం జరుగుతుంది. ఎన్ని బైబుల్ అని అంటే, మోషే గారు కొండ మీద ఎన్ని దినాలు ఉపవాసం ఉండో, యేసుక్రీస్తు ప్రభువారు ఎన్ని రోజులు ఉండో, అన్ని బైబుల్. అవి ఎవరో స్పాన్సర్ చేయట్లా. ఇదిగో బైబుల్ గురించి సేవకులు వెంకటేశ్వరరావు గారు ఇలా ఇస్తే ఇవి మంచిది చదువుకుంటారని ఒకనాడు ఆయన నాకు చెప్పి ఉన్నారు. అదేవిధంగా అక్షయ పుట్టినరోజు సందర్భంగా ఆ బైబుల్ అనేది ఇవ్వడం అనేది అక్కడి నుంచి ప్రారంభించి లేని వారికి బైబుల్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎంత కాస్టో తెలుసండి బైబుల్? తెలుసా బైబుల్? ఇప్పుడు బైబుల్ కొనాలంటే చాలా కాస్ట్. అందుకనే బైబుల్ చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు మనకిచ్చిన ఇది ప్రేమ లేఖ. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకొని వాక్యాన్ని చదివేవారిగా, ధ్యానించేవారిగా, పరిశోధించేవారిగా ఉండాలి. అలాగే పిల్లలకు నేర్పుకునేవారిగా, చెప్పుకునేవారిగా ఉండాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ఆ సిలువకు వెళ్ళేటప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయం ఏంటనండి? అమలారా, నా నిమిత్తము కాదు, మీ నిమిత్తం, మీ పిల్లల నిమిత్తం ఏడువుడని చెప్పారు. అంటే వారి కోసం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి ప్రతి ఒక్కరు. యోబు ఏం చేశారు? హన్నా ఏం చేసింది?
లోయి యునోకే వాళ్ళు చేసిన విధానం, వాళ్ళు కలిగి ఉన్న విధానం అట్ట చాలామంది ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా పిల్లలు ఎవరో తెలుసండి. ఈ అంశం పుట్టినరోజు సందర్భం ఒక ప్రాంతంలో మాట్లాడా, మీ పిల్లలు ఎవరో తెలుసా? మన పిల్లలు ఎవరు? దేవుని బహుమానం, స్వాస్థ్యం. ఆ బహుమానాన్ని ఆయన యొక్క శిక్షలో బోధలో పెంచేవారిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ అవకాశం ఇచ్చిన సేవకులకి, అదేవిధంగా ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలండి.